సాధారణంగా ఏమైనా శ్లోకం కానీ మంత్రం కానీ పఠించేటప్పుడు గురుముఖత తీసుకుంటేనే మీరు అది పఠించాలండి, అలా చెప్పకూడదని కొన్ని చెప్తూ ఉంటారు.
అవును.
కానీ మాలాంటి వాళ్ళకి అమ్మ అనుగ్రహం పొందాలని, సాక్షాత్కారం సంగతి పక్కన పెడితే అనుగ్రహం చాలు, అమ్మ కనీసం అమ్మ ఉందని ఒక ధైర్యం మాకు కలగాలని, అమ్మ వెన్నంటే ఉందని అనిపించాలని ఏదో ఒక మంత్రమో శ్లోకమో చెప్పుకోవాలనుకుంటాం. కానీ గురుముఖంగా తీసుకోలేము.
అవును.
అందరూ ఎప్పుడు అమ్మని స్మరించుకునే విధంగా అలాంటి శ్లోకం కానీ మంత్రం కానీ ఉంటే చెప్పండి.
ఉన్నాయమ్మా. ఇప్పుడు సప్తశ్లోకి లాంటివి చేసుకోవచ్చు. సప్తశతి మీకు కొన్ని సప్తశతులు కూడా ఏంటంటే కొన్ని మంత్రాలు మనకి మీకు నవార్ణ మంత్రాలు ఇటువంటి ఉపదేశం ఉంటుంది. తర్వాత ఒక్కసారి గురువుగారు చదివిస్తే సరిపోతుంది అంటారు. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో మనకు ఇప్పుడు కొన్ని ఉన్నాయి, లైక్ అమ్మవారి మంత్రం, చిన్న చిన్న మంత్రాలు ఉన్నాయి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అటువంటి మంత్రాలు. లలిత సహస్రనామం అందరు చేస్తున్నారు.
అసలు
నేను లలిత సహస్రనామం కంటే నేను అందరికీ చాలా మందికి ఎన్నోసార్లు చెప్పాను, నేను లలిత సహస్రనామం కంటే కూడా త్రిశతి చేయండి మీరు, త్రిశతిలో ఉన్నంత పవర్ నేను లలిత సహస్రనామం మీరే అంటారు నాతోటి, స్వామిజీ ఇన్ని రోజులు లలిత సహస్రనామం చేస్తే కలగంది, త్రిశతి చేస్తే మాకు వచ్చేసింది అంట. నేను అది చూసాను త్రిశతులు, ఎందుకో నాకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ మీకు చండీ అమ్మవారు ఉంటుంది, అందులో సురదుడు వైశ్యుడు వీళ్ళు అంటే ఇక్కడ మార్కండేయ మహర్షి ద్వారా వచ్చినటువంటి చండి. ఇక్కడ ఏమైతుంది, ఇప్పుడు నేను రుద్రచండి అని ఒకటి రాశాను. రుద్రచండిలో ఏమైతుందంటే మా గురువు గారు నాతో రుద్రచండి చేయించినప్పుడు దాన్ని తెలుగులో ప్రింట్ రావాలా, ఎట్లయినా సరే రుద్రచండి రావాలని ఉండింది నాకు. రుద్రచండిలో చేయని వాళ్ళకు ఎంతైతే ఫలితం ఉంటుందో రుద్రచండిలో ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ అక్కడేమో మార్కండేయ మహర్షి చెప్పినటువంటి అమ్మవారి గురించి దేవి భాగవతంలో వచ్చినటువంటి ఇది. ఇక్కడ ఏంటంటే రుద్రచండిలో స్వయంగా పార్వతీ అమ్మవారు అడుగుతుంది శివుణ్ణి, నాకు చండి గురించి చెప్పండి స్వామి అని అడిగితే స్వామి వారు చెప్తారు అమ్మవారి గురించి. సో దాంట్లో ఆ బ్యూటీ ఉంది. అదే త్రిశతిలో కూడా అమ్మవారి నామాలు అంటే ఆయన చెప్తారు, ఆయన నామాలు అమ్మవారు చెప్తుంది. అక్కడ వచ్చేసరికి ఏంటంటే అద్భుతమైనటువంటి ఫలితం.
ఎవరైనా పారాయణ చేయొచ్చు,
చాలా ఎవరైనా చేయొచ్చు. ఇటువంటిది
ప్రత్యేకించి ఈ రోజు అలా ఎలా
చాలా మంది ఏమంటారంటే ఖడ్గమాల చేయకూడదు, ఖడ్గమాల ఎందుకు చేయకూడదు, డెఫినెట్ గా చేయొచ్చు ఖడ్గమాల.
కొంతమంది అయితే నిమ్మకాయ దీపం వెలిగించి రాహుకాలంలో ఖడ్గమాల చదువుతూ
హండ్రెడ్ పర్సెంట్ చేయాలమ్మా. ఖడ్గమాలలో మీకున్నాయి కేవలం అమ్మవారి నామాలు నూట యాభై ఐదు ఏవైతే ఉన్నాయో ఆ శ్రీచక్రంలో ఒక్కోసారి మనం ఇప్పుడు నాకేం తెలియదు శ్రీచక్రం ఎవరో ఇచ్చారనుకో, వాడు ఏం చేస్తారు, శ్రీచక్రం పెట్టుకుని చక్కగా అమ్మవారి నామాలు చెప్పుకుంటూ ఖడ్గమాల చెప్పుకుంటూ కుంకుమ వేసుకోండి, అద్భుతమైనటువంటి పూజ అయిపోయినట్టు అయిపోతుంది.
ఉంటాయి. అవునండి,
అక్కడ ధూపదీప నైవేద్యాలు అయిపోయింది.
ఇక్కడే ఇంకొక సందేహం గురువు గారు, అసలు శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చమ్మా, తప్పే లేదు.
అంటే ఆడవారికి
భూప్రస్థారం ఎక్కువ. భూప్రస్థారము దీంట్లో మీకు రెండు రకాలు ఉంటుంది, ఒకటి మేరు ప్రస్థారం, ఒకటి భూప్రస్థారం. మేరు ప్రస్థారం ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ప్రతి వాళ్ళు కూడా మేరు ప్రస్థారం పెట్టుకుంటున్నారు.
చాలా మంది చూసానండి.
అయితే కొన్ని మటుకు నియమాలు ఉంటుంది ఏంటంటే, కొంత ఋతుకాలం వచ్చినప్పుడు, ఇంకోటి వచ్చినప్పుడు, ఎవ్రీ మంత్ పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో దాన్ని సపరేట్గా అసలు అటు అంటే ఆ సపరేట్గా వాళ్ళు ఉండి వీళ్ళు మటుకే చేసుకుని అట్లా ఉంటే that can be accepted. So కొన్ని కొన్ని ఏంటంటే మనము కూడా కొన్ని నియమాలు పెట్టుకొని చేస్తున్నప్పుడే మనకు ఆ ఫలితం కనిపిస్తుంది. ఇప్పుడు ఏది లేదు అంటే ఎవరికి ఏది లేదమ్మా కదా.
అంతే నియమం అనేది ఉండడం మంచిదే మేరు ఇంట్లో పెట్టుకోవచ్చు, ప్రతిరోజు ప్రతిరోజు కుంకుమ పూజ చేయాలండి.
మంచిది. మేరు పెట్టుకోవచ్చు ఇప్పుడు శ్రీచక్రార్చన అంటే దాంట్లో మళ్ళా మనకు ఏకపాత్ర సాధనని, ద్విపాత్ర సాధనని, త్రిపాత్ర సాధన ఉంది, చతుష్పాత్రం ఉంది, నవపాత్రం ఉంది. ఇవన్నీ ఏంటంటే పెద్ద గురువు గారి దగ్గరికి వెళ్ళడము, అది నేర్చుకోవడము, దానికి పాత్ర శుద్ధి అని అవని ఇదంతా అవసరం లేకుండా జస్ట్ త్రిశతితోనో లేకపోతే మీకు నచ్చినటువంటి కేవలం లక్ష్మీ అష్టోత్తరం కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్నది. లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నా కూడా రోజు శ్రీచక్రార్చన మీద అద్భుతంగా పనిచేస్తుంది.
ఇంట్లో ఉండొచ్చు.
ఎందుకంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, లలితా పరమేశ్వరి, త్రిపుర సుందరి, పరాంబ, రాజరాజేశ్వరి ఇన్ని ఉన్నాయి అందులో. సో మీరు ఏ రూపం తీసుకొని చేసుకున్నా అందులో చేసేసుకోవచ్చు.
లలిత పారాయణ విషయంలోనే సందేహం ఏంటంటే తప్పులు ఎక్కడన్నా చదివారంటే అవి నెగిటివ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది, అలా ఎలా పడితే అలా చదవకూడదు అని చెప్తూ ఉంటారండి. నిజమా అన్నమాట?
నెగిటివ్ ఎఫెక్ట్ అంటే ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఇప్పుడు ఫస్ట్ చదువుతున్న వాడికి తప్పులు రాకుండా ఉండదు,
ఖచ్చితంగా ఉంటాయండి. నిజం అదే.
ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి ప్రసీద పరమేశ్వరి అని ఎందుకంటున్నాం మనం? అక్షర పదభ్రష్టం ఎవరికైనా వస్తుంది. ఆ ఈలు నేర్చుకున్న వాడికి సడన్ గా వాడిని ఎంబీబీఎస్ బుక్ ఇస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది ఇది. ఏంటంటే అమ్మా, తప్పులు అనేవి లాస్ట్లో మనం అపరాధ క్షమాపణ స్తోత్రం చేసుకునేదే అందుకు. ఎందుకంటే అపరాధం అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని చోట్ల మనకి ఇంకో విధంగా రావచ్చు, కొన్ని చోట్ల మనకు నోరు తిరగకపోవచ్చు, అందరికి అన్ని తిరుగుతాయని ఉండదు కదా. ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారు అంటే అటు ఎవరికి రాన్ చేసుకుంటున్నారు, వీళ్ళు ఇక్కడ చదవడం స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రుద్రము అన్ని కూడా అట్లనే చేసేస్తున్నారు.
నిజం. అలా. హ్మ్.
ఇప్పుడు ఇంతకు ముందంటే మా గురుగారు ఓం నమో భగవతే రుద్రాయ నేర్పించేవారు.
హ్మ్. ఒక శృతిలో అలా రావాల్సి ఉంటుంది. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమణ్యవతో అది అయిపోతుంది అంతే. అట్లా దానికి మనం ఏం చేయలేము.
హ్మ్. హ్మ్.
Times are changing. ఎప్పుడో మా టైంలో నిజంగా చెప్పాలంటే ఒకళ్ళకి ఫోన్ చేయాలి అంటే ఏదైనా ఫోన్లో ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలి అంటే ఫోన్ దగ్గర పోయి కూర్చోవడం, వాడిని గంటల సేపు కూర్చొని అరే వాడి ట్రంకాలు తగిలిందా లేదా తగిలిందా లేదా అని అడగ రాత్రి అంతా కూర్చోవడం జరిగేది.
హ్మ్. <laughs> అవును. అంత వెయిట్ చేసేవాళ్ళు.
ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాం, మనిషి ఎక్కడున్నా కూడా మరి ఇంత చేంజ్ అయినప్పుడు things have to be change కదా.
ఏ టైంలో ఎలా ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా. హ్మ్.
ఇప్పుడు నేను హిమాలయాస్లో ఉన్నాను, ఆ టైంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు అట్లా ఉండాలి. ఇప్పుడు మాకు ఉత్తర కాశీ మారిపోయింది, మేమున్న గంగోత్రి మారిపోయింది, ఇప్పుడు గోముఖ్ కూడా మారిపోయింది.
<chuckles> ఇప్పటికీ వెళ్తూ ఉంటారు హిమాలయాలు వెళ్తూ ఉంటారండి.
వెళ్తుంటాను వెళ్తుంటాను ఎప్పుడైనా వెళ్తుంటాను.
హ్మ్. హ్మ్. ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తూ ఉంటారు? అలా నేమ్ ఉందా?
ఎప్పుడైనా కుదిరినప్పుడు వెళ్తుంటాను అంతే.
హ్మ్. అక్కడ సాధనకి.
సాధన సాధన ఇప్పుడేం పెద్దగా సాధన చేసేంత ఇప్పుడు now I have done what I have to do now.
హ్మ్. మరి? హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఏదో అక్కడ కొంచెం ఆ అమ్మవారు నాకు దర్శనం ఇచ్చిన ప్రదేశం అది కొంచెం అట్లా ఎప్పుడైనా అనిపించినప్పుడు, ఇంకా ఎక్కువ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ ఇది ఉన్నప్పుడు ఇక్కడ మాకు తప్పకుండా ఉండాల్సి వస్తుంది కదా.
హ్మ్. అలా స్మరించుకుంటూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చండీ హోమాలు ఉంటాయి నాకు, విపరీతంగా చండీ హోమాలు ఉంటుంది.
హ్మ్.
చండీలో కూడా చాలామంది ఏం చేస్తారంటే ప్రతిలోమం అడిగే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు అనులోమం అడిగే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అనులోమం ఇప్పుడు అనులోమం పుక్కు తీసుకురావాలన్నాం మేము, అనులోమం కూడా.
వాళ్ళ ఇష్టం. హ్మ్. హ్మ్.
అనులోమం తీసుకొస్తే ఏంటంటే అనులోమం ఒక సపరేట్ విద్య.
హ్మ్.
అదేంటంటే లక్ష్మీ విద్య ఉంది అందులో, తర్వాత శత్రునాశన విద్య.
హ్మ్.
శత్రునాశనం అంటే again people think it is in different way.
హ్మ్.
నాకు ఎవడో శత్రువు ఉన్నాడు వాడిని నాశనం చేయాలి ఇట్లా ఇట్లా ఉండదమ్మా.
నెగెటివ్‌గానే ఆలోచిస్తారు.
నాకు ఒకసారి నాకు బాగా గుర్తు, మా హిమాలయాస్లో ఉన్నప్పుడు నేను ఒక సాధువు ఉండేవారు.
హ్మ్.
ఆయన ఒకసారి నేను ఊరికే ఆయన దగ్గర కూర్చున్నాను. కూర్చుంటే ఒక ఎవరో ఒక మహారాష్ట్ర నుంచి ఒక సేట్ వచ్చాడు. వచ్చి మహారాజ్, ఆయనకి ఒక బిజినెస్ ఉందంటే ఆ బిజినెస్లో రైవలరీ ఉంది.
హ్మ్.
రైవలరీ ఉంటే ఆయన అన్నాడు, ఆ రైవలరీ వాడు చనిపోవాలా, వాడు బిజినెస్ నాశనం అయిపోవాలా, ఓకే ఏ పైసా లేలో అని చెప్పి ఇంత సూట్ కేసు తెచ్చి ఆయన ముందు డబ్బులు పెట్టాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన చూశారు దాన్ని, ఎంత ఉన్నాయి రా అని అడిగారు.
హ్మ్.
పది లక్షలు ఉన్నాయి స్వామి అన్నాడు.
హ్మ్.
లోపల పోయి చూడరా అన్నాడు.
హ్మ్.
లోపల పోయి చూసి వాడు బయటకు వచ్చి భయపడిపోయి వాడికి ఏంటి అర్థం కాలే, చెమట వచ్చేసింది వాడికి, చెమటలు వచ్చేస్తున్నాయి, ఊపిరి ఆడకుండా అయిపోయాడు.
ఆ! ఏమున్నాయి లోపల? ఆ! ఆ!
నన్ను అన్నారు, బ్రహ్మచారి తూ జాకే దేకరే అన్నారు. నేను పోయి చూస్తే కట్టలు ఇంత కట్టలు డబ్బులు పెట్టున్నాను.
అవును.
ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటే ఇది తీసుకొని అయిపోయిందిరా నీకు అన్నారు.
హ్మ్.
వాడది చేతిలో పట్టుకొని పరిగెత్తడం పరిగెత్తడం.
వెళ్ళిపోయారా? హ్మ్.
మళ్ళీ నన్ను అన్నారు, లోపల పోయి చూడరా ఒకసారి లెక్క పెట్టి ఎంత ఉందో అన్నారు. లోపల చూస్తే ఏం లేదు, అంత ఖాళీ.
<chuckles> హ్మ్.
ఏం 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 శక్తి అనుకోవాలి దాన్ని? ఇప్పుడు శత్రునాశన విద్య వాడు అడిగాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమన్నారంటే, నువ్వు వాడికంటే ఎదగాలనుకో, వాడు పడిపోవాలనుకోవద్దన్నారు.
ఆ! ఇలా చాలా మంది ఇప్పుడు ఉన్నారు కదండీ ఈ సొసైటీలో. హ్మ్.
ఇప్పుడు నువ్వు వాడికంటే నీకు బిజినెస్ కొంచెం ఎక్కువ కావాలని అమ్మవారిని కోరుకో, అంతేగాని వాడు నాశనం అయ్యి నేను పైకి రావాలమ్మా అని కోరుకోవద్దు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నీకు పాజిటివ్ అవుతుంది అది.
హ్మ్.
చెయ్యి నువ్వు అమ్మవారి కంటే ఎక్కువ చెయ్యి, నువ్వు వాడికంటే ఎక్కువ అమ్మవారిని ప్రార్థన చెయ్యి.
ఉమ్.
ఇప్పుడు మనకు ఉంది కదమ్మా అదేదో స్టోరీలో, ఫేమస్ స్టోరీలో వాడు పోవాలని వీడు పోవాలని, వాడేం అడిగాడు వీడేం అడిగాడంటే వాడు ఒక పనుకు ఒక ఒక కన్ను పోవాలని అడిగితే వీడు రెండు కళ్ళు పోతాయి వీడికి, అట్లా అయిపోతుంది అంతే.
ఉమ్. రెండు ఉమ్. కానీ అమ్మవారు అడిగిందల్లా ఇస్తుందా?
అన్ని ఇస్తుంది.
ఉమ్. చెడు అడిగినా
కానీ ఇటువంటివన్నీ కాదు, ఇటువంటివన్నీ కాదు. This all are ఇవన్నీ ఏంటంటే మన అపోహలమ్మ.
um. పక్కన వాళ్ళు నాశనం అయిపోవాలని. కానీ ఒక్క మాట అండి, నేను రోజు దైవానికి పూజ చేస్తాను, ఎప్పుడూ మంచి పనులే చేస్తాను, దానాలు చేస్తాను, అందరినీ మంచిగా చూస్తాను, కష్టాలేమో మాకే వస్తా ఉంటాయి.
ప్రతి వాళ్ళు ఇదే అడుగుతారమ్మా.
చాలా మ- మిమ్మల్ని కూడా అలాగే అడుగుతారా?
ఎందుకంటే ఏ దైవభక్తి లేని వాళ్ళ కష్టాలు ఎందుకుంటాయి స్వామి?
ఉమ్.
ఏ దైవభక్తి లేని వాళ్ళకేమో వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు.
ఎందుకు మరి గురువుగారు?
ఇప్పుడు చాలామంది పోతన భాగవతుడు పోతన మాత్యుడు ఏం అడిగాడంటే నా కష్టాలు ఏమ్మా అని అడిగాడు.
ఉమ్.
నా కష్టాలు ఇయ్యి, నాకు సుఖాలు వద్దన్నారు చాలామంది మహాత్ములు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ కష్టాల్లో నువ్వు నాకు గుర్తొస్తావు, అన్ని సుఖాలు ఇచ్చావనుకో నువ్వు నాకు గుర్తురావు.
ఆ భోగాలు అనుభవిస్తూ ఉంటాం అంతే, అమ్మ గుర్తురాదు అప్పుడు.
ఇప్పుడు మనకు తమిళ్లో ఒక సేయింగ్ ఉంది, దాని తెలుగులో ఎట్లంటారంటే అమ్మవారు నీకు అమ్మవారు వీడు నాకు కావాలి అనుకున్నప్పుడు వాడికి ఇవ్వదంట, వీడు నాకు వద్దురా అనుకున్నప్పుడు ఇచ్చేస్తుంది, వీడి కర్మ వీడు పడని రా అన్నప్పుడు.
ఉమ్. ఆ.
పిల్లవాడు ఆడుకున్నంతసేపు ఏం చేస్తాడమ్మా, వాడికి తల్లి గుర్తురాదు కదా.
ఉమ్.
ఇప్పుడు ఆడుకుని ఉంటాడు వాడు, ఆడుకున్నంతసేపు తల్లి గుర్తురాదు. అందుకే మనకు దీంట్లో కూడా ఆదిశంకర్లు ఏం చెప్తారంటే ఆపత్స్మగ్న స్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణార్ణ విషయ నై చటత్వం మమభావయేతాః క్షుధాతుషార్తాః జన్నీం స్మరంతి అంటారు ఆయన.
ఉమ్. ఉమ్.
అంటే నువ్వు అరే వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి నా దగ్గరికి వచ్చాడు రా వీడు, వీడికి అసలు కష్టాలు లేకపోతే వీడికి అమ్మనే గుర్తురా, నేనే గుర్తురాను, వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి ఈరోజు అమ్మ అమ్మ అని వస్తున్నాడు అని అనుకోకమ్మా.
ఉమ్. గుర్తు కూడా రాదు. ఉమ్.
నైతచ్చటత్వం మా భావయేతాః క్షుధాతుషార్తాః జన్నీం స్మరంతి అన్నాడు ఆయన.
ఉమ్.
ఆకలేసిన బిడ్డకే కదమ్మా తల్లి గుర్తొచ్చేది, లేకపోతే ఎందుకు గుర్తొస్తుంది తల్లి? ఆడుకున్నంతసేపు తల్లి గుర్తురాదు. కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఇచ్చేసాము అంటే వాడు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మనే అయి ఉండొచ్చు, ఈ జన్మలో వాడు అనుభవిస్తున్నటువంటిది పూర్వజన్మలో వాడు చేసుకున్నటువంటి మంచి పనులు అయి ఉండొచ్చు, వాడు చేసినటువంటి మంచిది అయి ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బహుశా ఈ జన్మలో వాడికి ఆ రాక్షస ప్రవృత్తి వచ్చి ఉండొచ్చు, అందుకని వాడు అట్లా ఉన్నాడు, సంపాదిస్తున్నాడు, అదే క్రూరంగా ఉంటున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో నెక్స్ట్ టైం వాడికి మళ్ళీ అదే ఉంటుంది బాజా అది. కానీ ఏంటంటే మనకు మనం చేసేటువంటి సత్కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవి సంచితంగా మారి, నేను కోరుకునేది ఒకటే అమ్మా, నువ్వు నాకు సుఖం ఇచ్చావా దుఃఖం ఇచ్చావా ఏమి ఇచ్చావా, that is none of my business, it is your business.
ఉమ్. ఉమ్. Um.
What you give to me is your business, what I am is my business.
Um. Um.
నాకేంటంటే పాతయవా పాతాళే స్థాపయవా సకలలోక సామ్రాజ్యం, మాతత్వ చరణయుగళం నాహం ముంచామి నైవ ముంచామి, అంతే.
ఇచ్చిన అమ్మే తీసేసి.
నన్ను పాతాళంలో తొక్కేసిన, సర్వరాజ్యాలకు అధిపతి చేసిన ఈ రెండిట్లో కూడా ఒకటి guarantee, what is sure is I'm not going to leave your feet,
వదలను. ఆమె పాదాలే శరణం ఎప్పటికైనా.
అంతే అమ్మా. And this is this is how it happens.
చాలా. ఏంటండి మీ ఆలోచన తదుపరి ఏం చేద్దామని మీకుంది?
నాకు అయినంత వరకు చండీ ప్రచారం చేయాలి. ప్రచారం అని కూడా కాదమ్మా, who am I to do ప్రచారం చండీ, కానీ జనాలకి చండీలో ఒక మంచి అమ్మవారి దర్శనం అయ్యేటట్టు, అమ్మవారి అనుగ్రహం అయ్యేటట్టు వాళ్ళకు ఒక మార్గం చూపించాలి.
ఎలా సాధ్యం అవుతుంది?
అవుతుందమ్మా, చేసేవాళ్ళు ఉంటే అవుతుంది. ఇప్పుడు రుద్రచండీ ఉంది, అవునమ్మా,
అంటే ఉదాహరణకి నేనున్నాను గురువుగారు, నాకు ఉంది అమ్మవారి సాక్షాత్కారం కలగాలి, అది ఎలా సాధ్యం అవుతుంది మాకు?
చేసుకుంటే సిన్సియర్గా చేసుకుంటే అవుతుందమ్మా.
అంటే ఒక మంత్రం ద్వారా ఉపాసన ఉంటుందా?
మంత్రం ద్వారా అవ్వచ్చు, మీకు మా ఫిజికల్గా దర్శనం అవ్వచ్చు, స్వాప్నిక దర్శనం అవ్వచ్చు, స్వప్నంలో దర్శనం అవ్వచ్చు, లేదు ఏదో ఒక రూపంలో అమ్మవారు మీకు అనుగ్రహం చూపించి మళ్ళీ మీ దగ్గర దాకా మీకు మళ్ళీ తన దగ్గర ఇది చేసుకొని రావచ్చు.
అర్థమైంది.
అన్ని రకాలుగా ఉంటుందమ్మా.
ఒక్కోసారి అమ్మవారి అనుగ్రహం ఉంది వెన్నంటే ఉంది అనిపిస్తుంటుంది, ఒక్కోసారి చెయ్యి వదిలేసిందేమో ఆవిడ అని అనిపిస్తూ ఉంటుంది, బాధగా ఉంటుంది, ఒక్కోసారి సంతోషం.
లేదు,
ఇలా ఎందుకు ఈ భావనలన్నీ?
నాకు అందుకే మా గురువు గారు అనేవారు ఒకసారి ఇట్లనే అనిపిస్తే రెండే నాలుగు కాళ్ళు కనిపిస్తున్నాయంట ముందు, తర్వాత రెండే కాళ్ళు కనిపిస్తున్నాయి అంటే నడుచుకుంటూ వెళ్తుంటే ఈ సీషోర్లో వాడు కంప్లైంట్ చేశాడు, ఏంటమ్మా ఇప్పుడు దాకా నాతో నడిచావు, ఇప్పుడేమో నన్ను వదిలేసావు, నా రెండు కాళ్ళు మట్టుకే కనిపిస్తున్నాయి, నీకు కనిపించట్లే అని. అరే పిచ్చోడా, నీ రెండు కాళ్ళు కాదురా, నా రెండు కాళ్ళు, నిన్ను నడవలేక ఎప్పుడో పడిపోయావు, నిన్ను ఎత్తుకొని నేను నడుస్తున్నా అందంట అమ్మ.
<laughs>
మనకు అనిపిస్తుంది అమ్మ, అమ్మ అమ్మ ఎప్పుడు వదలదు, అన్నీ ఉన్నట్టే
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. అదైతే ఏ లోటు అనేది కనిపించదు.
కనిపించదు.